ఇప్పుడు స్టార్ట్ అయింది ఇది వచ్చిన వాళ్ళ పేర్లు వచ్చిన వాళ్ళందరికి వచ్చినట్టు కాదు పేర్లు లేని రానట్టు కాదు ఇది ఓన్లీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ మీరు ఇంకెవరైనా కొత్తగా పేర్లు రానోళ్ళు అప్లికేషన్స్ ఇవ్వొచ్చు నేను ఫస్ట్ నుండి ఇదే చెప్తున్నా వీళ్ళందరికీ వచ్చినట్టు కాదు ఇండ్లు ఇది ఓన్లీ మనం తీసుకున్న డేటా అంటే మేము డాటా జరుగుతుంది పెట్టుకున్నా రాలేదు కదా ఇంకొకసారి ఎవరు వచ్చిన లిస్ట్ మీకు అది మీకు లిస్ట్ నుంచి